ఎక్కడికి వెళ్ళావు?
ఇంకా కూరగాయలకి వెళ్ళానమ్మా, కూరగాయల మార్కెట్కి వెళ్ళి వస్తున్నాను.
ఏం తెచ్చావు కూరగాయలకి వెళ్ళి?
పళ్ళు తెచ్చావా? ఇంకా ఇరవై రూపాయలు ఒక్కొక్కటి, ఒక్కొక్క కట్ట ఇరవై రూపాయలు గోంగూర.
గోంగూర.
ఇంకో రెండు కట్టలు తెచ్చాను. ఇంకో వంకాయలు.
మళ్ళీ వంకాయలు తెచ్చావు?
అవును, ఇప్పుడు పచ్చడి ఇప్పుడే దొరుకుతాయి ఇలాంటి వంకాయలు.
మొన్నే చేశారు, మళ్ళీ వంకాయలు తెచ్చు.
అది ఏంటిది, అది పచ్చడి కాదు కదా, పచ్చి పులుసు చేసాము, ఇప్పుడు పచ్చడి చేస్తాము, అందుకు తెచ్చాను. ఇదేమో మెంతాకు. ఆ వంకాయలు కూడా రెండు కలిపి యాభై రూపాయలు. ఇది కూడా మె మెంతికూర కూడా చపాతీల్లోకి అన్నిటిలోకి వేసుకోవడానికి షుగర్ వాళ్ళు తింటే ఇంకా మంచిది. అందుకే ఇరవై రూపాయలు తెచ్చాను. ఇగో అరటికాయలు కూడా ఇరవై రూపాయలు వాట, ఈ నాలుగు కలిపి. ఇంకో జాంకాయలు, జాంకాయలు ఆరు కలిపి యాభై రూపాయలు. ఇంకో పది రూపాయలు పువ్వులు, మందారం పువ్వులు పది రూపాయలు. ఈవేళ బజార్ ఇది.
సరే, ఏం చేస్తున్నారు మరి ఈరోజు అయితే లంచ్?
ఇగో ఈవేళ గోంగూర అంతానా కడిగేసి, గోంగూర అంతా కడిగేసి గోంగూరన చికెను చేస్తున్నానమ్మా.
సరే సరే. Hi guys, welcome back to my channel. ఈరోజు మా అమ్మమ్మ gongura chicken చేస్తుందండి. gongura chicken ఏ విధంగా చేయాలో చూపిస్తాను రండి. రెడీయా మరి లంచ్కి?
లంచ్ రెడీ తల్లి.
స్టార్ట్ చేసే.
ఇంకా స్టవ్ వెలిగిస్తాను రా. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. గిన్నెలో మూడు పచ్చిమిరకాయలు వేస్తున్నాను.
వేసి
కొద్దిగా నీళ్ళు పోయాలి, చాలా నీళ్ళు.
ఇంకేటి వేయాలి?
నీళ్ళు మరిగిన తర్వాత గోంగూర వేయాలి.
నీళ్ళు ఇంకా మరగాలి.
మరగాలి. మరిగామ్మ నీళ్ళు, దాంట్లో గోంగూర వేయాలి.
సిమ్లో పెట్టుకోవాలా హైలో పెట్టుకోవాలా?
అలా పర్వాలేదు, హైలు ఉన్నాయని పర్వాలేదు, నీళ్ళు ఉన్నాయి కదా.
వేసి
ఇలాగా కలుపుతూ ఉండాలి. అడుగుని ఉడికిపోతుంటుంది, మీద ఉడకదు, అందుకని ఇలా కలుపుతూ ఉండాలి మనం.
ఉడికిపోయా ఆకులు?
గోంగూర ఉడికిపోయిందమ్మా.
ఉమ్, ఉమ్,
స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి.
ఉమ్,
చల్లారిన తర్వాత పప్పు గుత్తితో శుభ్రంగా చేసి అప్పుడు చెయ్యాలి కూర.
ఉమ్. స్మాష్ చేసి అలా. సరే, చల్లారిపోయిందా?
చల్లారిపోయింది. పప్పు గుత్తి ఇలాగ అంటూ ఉండాలి, బాగా మెదపాలి.
ఉమ్, ఉమ్.
అయిపోయింది మెత్తగానే.
ఇప్పుడు దీన్ని కూర వండేసుకోవడమేనా?
కూర వండేసుకోవచ్చమ్మా.
ఉమ్,
స్టవ్ ఆన్ చేయాలమ్మా.
ఉమ్.
ఆన్ చేసి పెట్టాలి. ఉండాలి.
ఆయిల్ వేసుకోవాలా?
ఆయిల్ వేసుకోవాలి. పెద్ద రెండు ఉల్లిపాయలు కోసాను,
పచ్చిమిరపకాయలు?
ఒక ఆరు కోసాను.
ఓకే, వేసి
ఇక ఉల్లిపాయలు వేస్తున్నానమ్మా.
వేసి.
ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేయాలి. ఇలాగ నూనె వేస్తూ ఉండాలి, బాగా వేగాలి.
ఉమ్,
ఈవేళ ఏం కూర వండుతున్నావమ్మా? చికెన్ గోంగూర వండుతున్నాను రా.
ఆహా, తెచ్చాను వండుతున్నావా? గోంగూర వేసి.
గోంగూర చాలామంది తినరు, కానీ గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది.
ఆ, అవును.
దానివల్ల రక్తహీనత రాదు.
ఆ,
గోంగూర వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి.
ఉమ్,
పచ్చడి రూప ఏ రూపైనా తినొచ్చు, పచ్చడి రూపైనా తినొచ్చు, నూనె పప్పు వేసి చేసుకోవచ్చు, పచ్చడి కూరలు ఇలా చేసుకోవచ్చు, పప్పు గోంగూర వండుకోవచ్చు, ఉట్టి గోంగూర కూర కూడా వండుకోవచ్చు.
ఆ, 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 ఉమ్.
రకరకాల వెరైటీలుగా కూడా గోంగూర.
కానీ ఇప్పుడు అవన్నీ పిల్లలకి నచ్చట్లేదు కదమ్మా. ఇప్పుడు ఇది చికెన్లోని, మటన్లోని, ఈ ప్రాన్స్లోని.
ఆడికి ఇష్ట పిల్లలకి ఇష్టమైనట్టు వండుకొని పెట్టాలమ్మా మనం.
అవును, నిజమేలే.
అంతే తప్ప పిల్లలకి మా పిల్లలు తినరు అని వదిలేయకూడదు.
ఆ, అవును.
పిల్లలకి తినిపించాలి మనం. అంతేగాని ఆకుకూరలు ఆకుకూరలో చాలా సమృద్ధి ఐరన్ ప్రోటీన్లు బోల్డ్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ప్రతి ఆకుకూరలోని రోజుకు ఒక ఆకుకూర తింటూ ఉండాలి ఎప్పుడు మనం.
ఉమ్. అందుకనే ఈవేళ gongura chicken వండుతున్నావా?
gongura chicken వండుతున్నాను, gongura chicken వండుతున్నాను.
ఆ.
ఉల్లిపాయలు ఇలా వేగాలి, ఇంకా కొద్దిగా వేగాలి. వేగితే దాంట్లో కోడికూర వేసేద్దాం.
ఉమ్. సరే, ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు వేసి అలా చికెన్ చికెన్ ఎంత తీసుకున్నావు?
చికెన్ వేసేయాలి. కేజీ తీసుకున్నాను.
సరే,
ఈ చికెన్ ఇందులో వేసేయాలి.
వేసి.
కొద్దిగా వేస్తూ ఉండాలి.
ఉమ్.
మూత పెట్టేయాలి.
ఉమ్.
నూనెలో కొద్దిగా ఏగనిస్తూ మూత పెట్టేయాలి.
రక్తహీనతకి ఇంకా ఏమేమి తినాలి?
ఏం తినాలంటే ఇంకా కాదమ్మా, వేరుశనగ పలుకులు తెచ్చుకొని బాగా ఏపేసి, ఏపి తొక్క తీసి ఆ మొలకెత్తి గింజ కూడా తీసేయాలి.
ఆ, ఆ, ఆ,
ఏపేసి ఒక దగ్గర చెరిగేసి ఒక దగ్గర ఉంచుకొని దానికి తగ్గ ఒక గ్లాసు పల్లీలు తీసుకున్నాం అనుకో, దానికి త గ్లా అరగ తలగేసి గ్లాసు బెల్లం వేయాలి.
ఆ, ఆ,
ఆ బెల్లం వేసి పాకం వచ్చిన తర్వాత ఈ పల్లీలు వేసి ఉండలు చేసుకొని తింటే రోజుకు ఒక ఉండ తిను, రక్తహీనతే నీకు రాదు.
ఉమ్, ఆహా. అయితే మనం చేయలేదు కదా, మనం చేసి పెడదాం ఎప్పుడో ఒక రోజు పెడితే మనం అదే ఒక రోజు చేసి మనం పెడదాం.
సరే, పిల్లలకి పెడితే చాలా మంచిది ఇది. అందులోకి ఈ మెచ్యూర్ అయిన పిల్లలకి వాళ్ళకి బ్లడ్ కావాలి ఎక్కువ.
ఆ, ఆ,
అలాంటి వాళ్ళకి మాత్రం ఈ పల్లీలు ఉండ రోజుకు ఒక ఉండ తినాలి కంపల్సరిగా.
ఆహా,
తింటే మాత్రం రక్తహీనత రాదమ్మా.
ఆహా,
రక్తహీనత ఇది పల్లీలు బెల్లం వల్ల బాగా వస్తుంది.
ఉహు,
బెల్లంలో కూడా ఐరన్ విపరీతంగా ఉంటుంది.
ఉమ్.
మూత తీస్తున్నాను తల్లి, ఒకసారి వేపాలి, మళ్ళీ మూత పెట్టాలి.
ఉమ్. మూత తీసుకోవాలా?
మూత తీసుకోవాలమ్మా.
ఉమ్.
మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలపాలి.
ఉమ్.
అంటే మాడిపోకుండా కలుపుతూ ఉండాలి,
ఓకే, అడుగు అంటుకుంటా.
అడుగంటకూడదు, అది కరెక్ట్.
ఓకే.
అలా ఉంచుకొని దాంట్లో ఉప్పు కారం వేసేయాలి.
ఉమ్. ఉమ్.
ఉప్పు కారం వేసిన తర్వాత కలపాలి,
ఉమ్. ఉప్పు కారాలు బాగా చికెన్ పట్టించి.
బాగా పట్టాలి.
ఓకే.
ఇంకా కొద్దిగా ఏగనివ్వాలి.
ఉమ్.
ఉప్పు కారం వేగిన తర్వాత
ఉమ్. గోంగూర లాస్ట్ వెయ్యాలా?
ఉడికిన తర్వాత ఇంకా కోడే కూర ఉడకొద్దా, ఉడికిన తర్వాత అప్పుడు దీంట్లోనే మనం జీలకర్ర పొడి,
ఉమ్. ఉమ్. ఉమ్.
ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత కొద్దిగా మసాలా పొడి,
చికెన్ మసాలా.
చికెన్ మసాలా, కొద్దిగా చికెన్ మసాలా వేయాలి.
ఉమ్.
వేసిన తర్వాత కలపాలి.
వాటర్ ఏమైనా వేసుకుంటావా?
వాటర్ వేసి కూర ఉడకాలి.
ఉమ్.
కూర ఉడికిన తర్వాత అప్పుడు కూర ఉడికిన తర్వాత అప్పుడు గోంగూర వేద్దాం.
ఉమ్. ఉమ్. వాటర్ వేసుకోవాలా?
అంతే. మూత పెట్టేసుకోవాలి.
ఉమ్.
మూత పెట్టుకొని కొద్దిగా ఉడకనివ్వాలి. ఉడికింది లేదో ఒకసారి చూడాలమ్మా.
ఉమ్.
ఇంకా కొద్దిగా దగ్గర అవ్వాలి.
ఉమ్.
మూత పెట్టి కాసేపు ఉంచాలి.
అమ్మ మిలాన్ వైజాగ్లో పెట్టారు పెట్టారు కదా, పెడుతున్నారట పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకును.
అవును,
ఆ దానికి మనం ఎప్పుడో వెళ్దాం ఈ ఓపెన్ అయిన తర్వాత.
దానికి యాభై ఒక్క దేశాలు కలిసి చేస్తున్నారమ్మా.
ఆహా
యాభై ఒక్క దేశాల వాళ్ళు మన వైజాగ్ వస్తున్నారు అందరూ.
ఆహా రీఫ్లెట్ జరుగుతుంది.
వచ్చి అన్నీ కూడా నేవీ ఎలా జరుగుతుందో అలాగే ఇక్కడ కూడా మిలాన్ చేస్తారమ్మా అందరూ.
ఆహా
యాభై ఒక్క దేశాలంటే మాట్లాడి మన భారతదేశమే గర్వపడేలా ఉంది అంతాను.
ఆహా
మన నేవీ వాళ్ళు ఏం చిన్నోళ్ళేం కాదు, వాళ్ళు కూడా బ్రహ్మాండంగా చేస్తారు వాళ్ళు.
ఉమ్,
ఏటనుకున్నా మిలాన్ అంటే మాటల
ఆ.
దగ్గరికి అయిపోయింది తల్లి. దీంట్లోని గోంగూర వేయాలి. ఇలా కలిపి ఉంచి గోంగూర వేయాలి.
ఇప్పుడే మంచి స్మెల్ వచ్చేస్తుంది.
గోంగూర వేయాలి, సరిపడ్డంత గోంగూర వేయాలి.
అంటే చూసుకోవాలి.
చూసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు.
మరి ఒకవేళ ఎంత సరిపోయినా అంత వేస్తావు.
చూసుకొని
ఒకవేళ మిగిలిపోయిన గోంగూర మనం పచ్చడి అవి చేసుకోవచ్చా? దాంతో
కూర నూలుపప్పు వేసి చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు,
పచ్చడి చేసుకోవచ్చా?
పచ్చడి చేసుకోవచ్చు. నూలుపప్పులోని విపరీతమైన కాల్షియం ఉంటుంది, అది ఎముకలకి చాలా మంచిది అనమాట నూలుపప్పు. నూలుపప్పు కూర, నూలుపప్పు కూర గోంగూర చాలా బాగుంటుంది. విపరీతమైన కాల్షియం ఎముకలకి మంచిది అనమాట మనకి. రక్తహీనత రాకుండా గోంగూర ఎముకలు మంచిది, నువ్వుల పప్పు. అది మూత పెట్టేస్తున్నాను తల్లి, కాసేపు కాసేపు మగ్గనివ్వాలి.
మూత తీసుకోవాలా?
మూత తీసుకొని ఒకసారి కలపాలి. దగ్గరికి అయిపోయిన కూర ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఉప్పు సరిపోయింది లేదో చూడాలి. అన్నీ సరిపోయి సరిపోయి ఆపేసాను.
సరిపోయా?
అంతే, మూత పెట్టేయాలి.
ఏటి ఇందాకేదో అన్నావు?
అదే ఈ ఉడికిన గోంగూర తోటది అది పచ్చడి చేయరమ్మా, కూర వండుకుంటారు. నూలుపప్పు వేసి చేసుకుంటారు. నూలుపప్పు కాకపోతే ఉట్టి గోంగూర ఉల్లిపాయలు ఎక్కువ వేసుకొని కూడా చేసుకుంటారు.
పచ్చడి అయితే కాదు.
పచ్చడి చేయరు, పచ్చడి నూనెలో వేపాలి అప్పుడు ఆకుల్ని. అది
సరే, ఇప్పుడు gongura chicken రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మేము లంచ్ చేస్తున్నాము.
వేడి వేడి అన్నంలోని gongura chicken కలుపుకొని తింటే సూపరే సూపరు.
ఇప్పుడు టేస్ట్ చేస్తున్నానండి. కూర చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. గోంగూర కూడా వేయడం వల్ల గోంగూర ఫ్లేవర్ బాగా చికెన్లోకి బాగా ఎక్కడం వల్ల సూపర్గా ఉందండి. నేనైతే ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంది.
సూపరే సూపర్, చాలా టేస్టీగా ఉంది.
మేము చేసిన వంటలు మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.